ఏదైనా అభివృద్ధి ప్రాజెక్టు గ్రామం గుండా వచ్చిందంటే అక్కడి ప్రజలంతా సంతోషిస్తారు జాతీయ రహదారుల వంటివి తమ ఊరి నుంచి వెళ్తుంటే ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వచ్చిందని సంబరపడతారు కానీ పల్నాడు జిల్లాలోని కొత్తపాలెం గ్రామస్తులు మాత్రం ఐదు వందల నలభై నాలుగు డి జాతీయ రహదారి వల్ల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు హైవేకుండాల్సిన కనీస ప్రమాణాలు లేకపోవడంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కర్నూలు అనంతపురం వెళ్లేటువంటి జాతీయ రహదారి ఐదు వందల నలభై నాలుగు డీ పైన మనం ఉన్నాము అందుకు కొత్తపాలెం గ్రామం వద్ద అత్యంత ప్రమాదకరమైనటువంటి మలుపు ఒక విధంగా చెప్పాలంటే ఇది మృత్యు మలుపుగా కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ ప్రమాదం జరగని రోజు లేదంటే అతిశయోక్తి కాదు పదుల సంఖ్యలో ఇక్కడ జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మరణించారు వందల మంది గాయపడ్డారు వందలాది పశువులు కూడా చనిపాయి జాతీయ రహదారి అంటే నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి అందుకే వాటిపై ప్రమాదాలు జరగకుండా నాణ్యతా ప్రమాణాలు పాటించడంతో పాటు ఇంజనీరింగ్ లోపాలు లేకుండా నిర్మిస్తారు కానీ పల్నాడు జిల్లా వినుకొండ మీదుగా వెళ్లే ఐదు వందల నలభై నాలుగు డి జాతీయ రహదారి మాత్రం దీనికి భిన్నంగా ఉంది గుంటూరు నుంచి కర్నూలు వెళ్లే ఈ హైవేపై వెనుకొండ నుంచి ఎర్రకొండపాలెం మధ్య వై జంక్షన్ కొత్తపాలెం మూలమలుపులు మార్కాపురం రోడ్డులోని పసుపులేరు మూలమలుపు వద్ద నిర్మాణ లోపాలతో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి కొత్తపాలెం అయితే వారంలో కనీసం రెండు మూడు ప్రమాదాలు జరుగుతున్నాయి కొత్తపాలెం గ్రామం జాతీయ రహదారికి ఇరువైపులా ఉంది కానీ అధికారులు ఇక్కడ సర్వీస్ రోడ్డు అండర్ పాస్ నిర్మించలేదు పైగా ఇక్కడ ఎస్ ఆకారంలో ఉన్న మలుపు వల్ల వాహన డ్రైవర్లు నియంత్రణ కోల్పోతున్నారు మరోవైపు రహదారిపై లైటింగ్ కూడా ఏర్పాటు చేయలేదు ఫలితంగా గత మూడేళ్లలో ఇక్కడ జరిగిన ప్రమాదాల వల్ల ముప్పై మంది మరణించగా సుమారు రెండు వందల మంది గాయపడ్డారు మూగ జీవాలైన గేదెలు గొర్రెలు మేకలు సైతం వాహనాల కిందపడి చనిపోయాయి ఊరేమో ఇటువైపు ఉంది పొలం అంతా ఇటువైపు ఉంది ఉత్తరం వైపు ప్రతిదీ ట్రాక్టర్లు గాని గేదెలు గాని మనుషులు గాని మొత్తం రోడ్డు దాటాలి ప్రతిరోజు ఉదయం లేచిన కాని సాయంత్రం వరకు సెంట్రల్ లైటింగ్ లేదు కనీసం సాయంత్రం వస్తే ఏం కనిపించదు నైట్ గేదలు నల్లగా బ్లాక్ గా ఉంటాయి కనీసం లైటింగ్ సెంట్రల్ లైటింగ్ వేసినా కనిపిస్తుంది అది కూడా కనిపించదు దగ్గరకు వచ్చినా గేదె కనిపించదు గేదెని కొట్టేస్తారు గేదె చదిపోయి ఇటు యాక్సిడెంట్ అవుద్ది వీళ్ళకి గేదలు గుద్దుకొని ఐదు చచ్చిపోయిన మనుషులకి యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఆ చీకట్లో గేదలు వచ్చి తగిలి చనిపోతున్నాయి యాక్సిడెంట్ బాగా అయినాయి సార్ లాలీ లెక్క గుద్దుకొని వస్తున్నారు సార్ పైకి పడుతున్నారు వచ్చి నాలుగు సెంటర్ సార్ రోడ్డు ఇళ్ళ లేకొస్తున్నాయి సార్ ఇల్ల లేకు చనిపోయినారు సార్ లారీ బడి బాగుంది లారీ బడి సపోయిన ఒకసారి తెచ్చిపోయారు సార్ అక్కడ బాగా ఇబ్బంది ఉంది సార్ అది తీసుకెళ్ళాం సార్ తీసుకెళ్తే పది సార్లు చెప్పాను కానీ వాళ్ళు అసలు ఏం పట్టించుకోవట్లేదు సార్ ఈ రోడ్ ఎప్పుడు వేసిన నుంచి ఆక్సిడెంట్ జరుగుతున్నాయి అంత దారుణం ఉంది ఎవరు పట్టించుకునేది ఒక లైట్ లేదు ఏ బడినా కానీ పట్టించుకునే దాతలేదు సార్ ఈ మెలకలు ఇన్ని మెలకలు పెట్టుకుని ఇప్పుడు ఎన్ని సార్లు జరిగినా ఒక్కరు బట్టి మూడు సార్లు చెప్పిన పెట్టినాయి అది దాత దాతలేదు ఇది మన ఎదురుగానే నాలుగైదు లారీలు తిరగబడ్డాయి అది అయితే ఇంట్లోకి పోయి ఒక మడి చనిపోయారు సార్ మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళకి ఇల్లు లేకపోతే ఎక్కడ వాగులు ఇచ్చాం దాని కూడా చెప్పాం కానీ పట్టించుకునే లేరు మాకు రోడ్డు సమస్య ఉందండి బాగా టర్నింగ్లు ఎక్కువైనా సర్వీస్ రోడ్ లేదు అక్కడేం ఆ టర్నింగ్ ఆ డివైడర్ పెట్టి ఆ ఉన్న రోడ్డు లోనే డివైడర్ పెట్టి మరీ ఉరికాయి రోడ్డు దానివల్ల కొంచెం ఇటు అయినా కానీ కనుమ తెలుపు డివైడర్ మీద పడి బాగా యాక్సిడెంట్ అవుతున్నాయండి తెల్లవారుజామున ఒంటి గంట దాటినాక ఐదు లోపు బాగా జరుగుతున్నాయండి అర్ధరాత్రి వేళ వాహనాలు ఇళ్లపైకి దూసుకొస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు రాత్రి వేళల్లో ప్రమాదాలు జరగడం వల్ల బాధితులను ఆసుపత్రికి తరలించడం సకాలంలో వైద్యం అందించడం కష్టమవుతోందని అంటున్నారు ఈ విషయంపై అధికారులకు పలుమార్లు విన్నవించినా ప్రమాద హెచ్చరిక బోర్డులతో సరిపెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఫాదర్ నైట్ పనుకున్నాడు మీద మీద లారీ ఆ టర్నింగ్ వల్ల వాలేసి రోడ్ మీద పడిపోయి డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేసింది డాడీ ఏమో చనిపోయారు చిన్న డాడీ పక్కన చిన్న పాప ఉంది చిన్న పాపని కొంచెం దూరం వచ్చేసరికి కాల్ కట్ అయిపోయింది లారీ లారీ పడేసరికి ఇంకా మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి కి మినిమం సెవెన్ మెంబర్స్ ఉంటాము సెవెన్ మెంబర్స్కి కి చిన్న చిన్న గాయాలు అయ్యాయి భారీగా నష్టపోయాము అలా టర్నింగ్ మెయిన్ ఆ టర్నింగ్ వల్లే నష్టపోయాము అదే కాక అదే జరిగిన అదే స్పాట్ లోనే ఇంకా నైట్ పాటు మళ్ళీ లారీ లారీ గుద్దుకొని ముగ్గురు చనిపోయారు అదే నైట్ మా బడి ఎదురు కూడా స్కూల్ ఎదురు కూడా ఇద్దరు చనిపోయారు పిల్లలకు కూడా ఇబ్బంది పిల్లలు కూడా మేము వాళ్ళని రోడ్డు దాటే ముందే బయటకి అసలు వదలం మేము రోడ్డు దాటించిన తర్వాతే వెళ్తాం మేము ఇంకా పెంచి స్ట్రైట్ చేయాలండి దీన్ని ఇక్కడ కరువు ఉండకూడదు సర్వీస్ రోడ్డు మరి ఎందుకు ఇవ్వట్లేదు ఈ రోడ్డు రోడ్డు ఏమని అడిగినా గానీ ఇవ్వట్లేదు ప్రతి ఒక్కటి ప్రతి ప్రమాదం బాగా జరుగుతుంది సర్వీస్ రోడ్ లేనందువలన ఏం చెప్పినా గానీ రోడ్డు బడుచుకోవట్లేదు ఎవరు బడుచుకోవట్లేదు స్వామి వచ్చే గుడ్లకి అటు ఇటు దాటేందు వలన ప్రతిరోజు ఏదో ఒకటి అక్కడ సెంటర్ లో జరుగుతూనే ఉంది స్వామి వస్తారు చూసుకుంటున్నారు పోతున్నారు చేద్దాం అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు స్వామి మాకు పక్క రోడ్ వేసి కింద బ్రిడ్జి కట్టాలి ముందు మెయిన్ పైన బస్సులు పోయేటట్టు కింద బ్రిడ్జి కట్టాలి ఈ టర్నింగ్ కూడా తీయాలండి తీస్తే కానీ మాకు సమస్య లేకుండా మరి నాలుగు రోజులు కొమ్మాలి అని ఏదో ఒకటి జరుగుతుందండి మా ఊరికి బ్రిడ్జి లేని ఇబ్బంది చాలా ఇబ్బంది నేషనల్ హైవే స్టాండర్డ్స్ కు తగ్గట్టుగా ఎలాంటి కనీస జాగ్రత్తలకు లేకుండా ఇక్కడ రహదారిని నిర్మించడం చాలా ఆవేదనగా చెప్తున్నారు గ్రామస్తులందరూ కూడా అధికారులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు తమ సమస్యను గుర్తించి తమ ప్రాణాలు కాపాడాలి జాతీయ రహదారికి సంబంధించి నేరుగా వేసి తమ ప్రాణాలకి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి కూడా వారందరూ మూకుముడిగా విజ్ఞప్తి చేస్తున్నారు కెమెరామెన్ అలితో పూర్ణ చంద్రశేఖర్ ఈటీవీ న్యూస్ పల్నాడు జిల్లా